నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత నాగమునిరెడ్డి అండి, అలాగే తెలుగు ఫ్యాకల్టీ. మరి ఇక్కడ డిఎస్సికి సంబంధించి అండి, అలాగే టెట్కు కూడా ఉపయోగపడుతుంది. చాలామంది మన టెట్కు సంబంధించి మన పుస్తకాలు తీసుకున్నారు. ఇప్పుడు అలాగే టెట్ అనేది జరగబోతుందండి. ఈ టెట్ జరగబోతుంది, దీనికి సంబంధించి మనకు ప్రాక్టీస్ బిట్స్ అనేవి చాలా కీలకమండి. ఈ ప్రాక్టీస్ బిట్స్ అనే వాటిని మనం రూపొందించాం. అలాగే డిఎస్సి పాయింట్ ఆఫ్ వ్యూలో మరి ఎక్కువ డిఎస్సిని దృష్టిలో పెట్టుకొని కూడా ఈ బిట్స్ అనేవి రూపొందించామండి. మరి శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా మీ ముందుకు మన శ్రీ కృషి పబ్లికేషన్స్ అనే పేరుతో తెలుగు ప్రశ్నల నిధి అనేటువంటి పుస్తకాన్ని రూపొందించడం జరిగిందండి. మరి మనకు సంబంధించి ప్రత్యేకించి మాట్లాడుకుంటే మరి ఇక్కడ ఏంటి సార్ అంటే మరి ఇక్కడ tet అండ్ dsc అండి, ఏపీ వాళ్ళకి సంబంధించి మాస్టర్ గారు, తెలంగాణకు సంబంధించి కాదు, ఏపీ వాళ్ళకి సంబంధించి సో తెలుగు ప్రశ్నల నిధి అనేటువంటి పుస్తకాన్ని రూపొందించామండి. మరి ప్రభుత్వం విడుదల చేసినటువంటి రెండు వేల ఇరవై నాలుగు మనకు సంబంధించి టెట్ సిలబస్ అలాగే డిఎస్సి సిలబస్కి అను అనుగుణంగా రూపొందించినటువంటి ప్రశ్నల నిధి పుస్తకం ఏంటి సార్ అంటే మనది అండి. అంటే బిడ్ బ్యాంక్ పుస్తకంగా చెప్పుకుంటాం. రాష్ట్రంలో మనకు సంబంధించి ఎన్నో పబ్లికేషన్స్ ఉన్నాయండి, లేవని చెప్పను. కానీ ఎక్కువ సంఖ్యలో ప్రశ్నలు చూపించడం, దాంట్లో క్వాలిటీ లేకపోవడం అలా నుంచి ఉంటాయండి. కానీ మన ప్రశ్నలు చూసుకుంటే తక్కువ సంఖ్యలో ప్రశ్నలు ఉంటాయి, కానీ ప్రశ్నలో నాణ్యత అనేది ఎక్కువగా ఉంటుందమ్మా. ఎలా ఉన్నాయి సార్ మీ ప్రశ్నల యొక్క నాణ్యత ఏంటి, దానికి సంబంధించి ఏంటి అంటే మనం ఇందులో ఎన్ని ప్రశ్నలు రూపొందించాం సార్ ఇక్కడ అంటే రెండు వేల ఆరు వందల ప్రశ్నలు అనే వాటిని రూపొందించామండి. ఎన్ని ప్రశ్నలమ్మా? రెండు వేల ఆరు వందల ప్రశ్నలు రూపొందించామండి. మరి తరగతుల వారీగా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయనన్న, ఎలా అండి? సో తరగతుల వారీగా ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఉంటాయండి. అదేవిధంగానే మరి గ్రామర్ పరంగా వస్తే టాపిక్స్ వారీగా, అలాగే పద్యాల పరంగా కూడా టాపిక్స్ వారీగా. అంటే మరి ఏంటి సార్ తరగతులు అన్నారంటే కంటెంట్ పరంగా అంటే కవి పరిచయాలు, ప్రక్రియలు, ఇతివృత్తాలు, నేపథ్యాలు, పాత్రలు, ఇలా వచ్చినప్పుడు మనకి తరగతుల వారీగా ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి. అదే విషయం మనం ఇక్కడ తీసుకున్నప్పుడు గ్రామర్ పరంగా మరి సందులు కానీ, సమాసాలు కానీ, అలంకారాలు కానీ, వాక్యాలు కానీ, ఛందస్సు కానీ, లింగాలు కానీ, వచనాలు కానీ, భాషా భాగాలు కానీ, ఇలా ప్రతి ఒక్క అంశాన్ని, అదేవిధంగానే అర్థాలు, పర్యాయ పదాలు, జాతీయాలు, సామెతలు, నానుడులు, పొడుపు కథలు, ఇలాంటి వాటిని టాపిక్స్ వారీగా మీకు ప్రాక్టీస్ బిట్స్ అనేవి ఇవ్వడం జరిగిందండి. అలాగే ఇంకా ఇక్కడ ఏంటి సార్ అంటే గ్రాండ్ టెస్ట్ పేపర్లను కూడా ఇందులో పొందుపరచడం అనేది జరిగిందమ్మా. మరి ఇంకా ఇక్కడ ఏంటి మాస్టర్ గారు అంటే AP tet రెండు వేల ఇరవై రెండులో వచ్చినటువంటి ప్రశ్నలను కూడా ఈ పుస్తకంలో పొందుపరచడం అనేది జరిగిందండి. ఇది దానికి సంబంధించి. మరి ఇంకా ఇక్కడ మనం పరిశీలించుకుంటే ఏంటి మాస్టర్ గారు అంటే మన మొత్తం మన ఇక్కడ తెలుగుకు సంబంధించి మూడు పుస్తకాలు రూపొందించాను నాన్న. ఏంటి సార్ ఆ మూడు పుస్తకాలు అంటే, ఒకటి వచ్చేసి తెలుగు కంటెంట్ వ్యాకరణం వాల్యూమ్ వన్ రూపంలో రిలీజ్ చేశాం. మరి అదేవిధంగానే వాల్యూమ్ టూ ఏంటి నాన్న ఇక్కడ అంటే తెలుగు మెథడాలజీ అండి. మరి తెలుగు మెథడాలజీ పుస్తకంలోనే మనకి ఏముంటాయి సార్ అంటే మొత్తం డిఎస్సి సిలబస్ అండి. టెట్కు ఒక పుస్తకము, డిఎస్సికి ఒక పుస్తకం కొనుక్కోకుండా అభ్యర్థులకు ఎక్కువ నష్టం కలిగించకుండా ఒకే పుస్తకంలోనే మనము టెట్ సిలబస్, డిఎస్సి సిలబస్ మొత్తం పదకొండు చాప్టర్లను కూడా అందులో సమగ్రంగా పొందుపరిచాం. పొందుపరచడమే కాకుండా మొత్తం విషయం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ దానికి సంబంధించి టాపిక్ వైజ్ ప్రాక్టీస్ బిట్స్ను కూడా అందులో పెట్టడం అనేది జరిగిందండి. So clear. తర్వాత ఏంటి వాల్యూమ్ త్రీ అంటే ఈ పుస్తకం అండి. మరి ఈ పుస్తకంలో తెలుగు ప్రశ్నలు అంటే తెలుగు బిట్ బ్యాంక్ అంటే కంటెంట్కి సంబంధించి, గ్రామర్ సంబంధించి, పదజాలం సంబంధించినటువంటి మొత్తం ప్రశ్నలని ఇందులో పెట్టడం అనేది జరిగిందండి. సో చాలా అంటే చాలా అద్భుతంగా మీకు ఉపయోగపడడం అనేది జరుగుతుందండి. సో ఇక్కడ జస్ట్ రెండు వేల మనకి ఏడు వందల ప్రశ్నలు ఉన్నాయి కదా అని నువ్వు అనుకుంటే తప్పే అండి. రెండు వేల ఏడు వందల ప్రశ్నలు ఉన్నప్పటికీ ఆ ప్రశ్నల్లో ఉన్నటువంటి నాణ్యత అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. మరి అది చెప్పితే అర్థం కాదమ్మా, ఒకసారి మీరు పరిశీలించుకుంటేనే ఆ బిట్ల యొక్క నాణ్యత అనేది మీకు అర్థమవుతుంది. ఓకే సార్, మరి మన బుక్లో ఉన్నటువంటి ప్రశ్నల నాణ్యత ఏంది సార్? అందగా చెప్తున్నారు కదా తక్కువ ప్రశ్నలు ఎక్కువ నాణ్యత అంటే, మనం ఇక్కడ పరిశీలిద్దాం నాన్న. మరి ఇక్కడ జస్ట్ ఒకటో క్లాసే, మనకి ఎక్కువ క్లాస్ కూడా తీసుకోలేదు, జస్ట్ ఇక్కడ ఒకటో క్లాస్. మరి ఈ ఒకటో తరగతిలో మనం పరిశీలించుకుంటే ఒక ఇరవై క్వశ్చన్లు ముప్పై క్వశ్చన్లు అంతకంటే ఎక్కువైనా ఫ్రేమ్ చేసుకోవచ్చు. కానీ మనం ఎన్ని క్వశ్చన్లు ఇచ్చాము? ఐదు క్వశ్చన్లే ఇచ్చాము. కానీ ఐదు క్వశ్చన్లే ఇచ్చినప్పటికీ దాంట్లో మీకు ఎక్కువ సమాచారం అనేది ఆ ప్రశ్నలో ఉంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ పరిశీలిస్తే పడవ అనే గేయ రచయిత అన్నాడు. సో సింపుల్గానే మీకు ఇవ్వడం జరిగింది. ఏమని? తాళ్ళపాక అన్నమయ్య, దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి, వేటూరి ప్రభాకర్ శాస్త్రి, సమతారావు. మరి ఇక్కడ ఈ పడవ అంటే ఈ గేయ రచయిత ఎవరమ్మా? దొప్పలపూడి రాధాకృష్ణమూర్తి గారిని చెప్పడం జరుగుతుందండి. సో ఇక ఈ క్వశ్చన్ ఓకే, కానీ ఈ క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చేయాలంటే మిగతా మూడు క్వశ్చన్లకి సమాధానం తెలిస్తే కానీ ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేవు. ఓకే అండి. అదేవిధంగానే ఇంకా మిగతా మూడు క్వశ్చన్లు ఎలా ఉన్నాయి? క్రింది గేయాలు వాటి రచయితలను జతపరచండి అన్నాను. మరి క్రింది గేయాలు వాటి రచయితలను జతపరచండి అన్నప్పుడు ఈ చందమామ రావే, మేలుకొలుపు, ఉడతా ఉడతా హూచ్ అని యువతలు ఇచ్చాను. యువతలు ఏమి ఇచ్చామమ్మా? వేటూరి ప్రభాకర శాస్త్రి, తాళ్ళపాక అన్నమయ్య, సమతారావు. సో ఇది జతపరిచే విధానం. తర్వాత మళ్ళీ ఏమి ఇచ్చాను? క్రింది వా క్రింది గేయాలు వాటి రచయితల్లో సరికానిది అన్నాను. మళ్ళీ కింద నాలుగో క్వశ్చన్ ఏమన్నాను? క్రింది గేయాలు వాటి రచయితల్లో సరైనది అండి అన్నాను. సో ఈ విధంగా అండి నువ్వు క్వశ్చన్కి ఆన్సర్ చేయాలంటే ఏంటి, ఆ క్వశ్చన్లకు నువ్వు ప్రతి ఒక్క అంశానికి ప్రతి ఒక్క పాయింట్కు నీకు ఆన్సర్ తెలిస్తేనే, అంటే ఊహల ఊయల అనేదాన్ని తరిమెల్ల ఇంద్రాణిదేవి నిజంగానే రచించిందా అనే కాన్సెప్ట్ నీకు తెలిస్తేనే ఆన్సర్ చేయగలవు. అంటే ఏంటి, ఒక క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చేయడం ద్వారా నీకు అక్కడ ఎక్కువ నాలెడ్జ్ అనేది నువ్వు గెయిన్ చేయగలవండి. సో ఏదో జస్ట్ అక్కడ బిట్టు పెట్టుకుందాంలే అనే విధంగా కాకుండా సో ఖచ్చితంగా నిన్ను ఆలోచింపజేసే విధంగా ఇక్కడ క్వశ్చన్స్ అనేవి చాలా క్లియర్గా ఇచ్చామండి. మన బుక్లో పరిశీలించుకుంటే ఎక్కువ క్వశ్చన్స్ అన్నీ కూడా క్రింది గేయాలు వాటి రచయితలు సరికానిది ఏంది, రెండో క్లాస్ అమ్మా ఇది. దాశరథి వారి ఆ దాశరథి కృష్ణమాచార్యులు వారికి సంబంధించి అసత్య ప్రవచనాన్ని గుర్తించండి అన్నాను. మరి దాశరథుల వారికి సంబంధించి అసత్య ప్రవచనాన్ని గుర్తించండి అన్నప్పుడు ఆప్షన్స్ చూడండి ఒకసారి. కవిసింహ బిరుదాంకితుడు అనడము అసత్యము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కా ఆస్థాన కవి అనడం నిజము, నిజాం నిరంకుశత్వం మీద ధిక్కారస్వరం వినిపించిన కవి, తిమిరంతో సమరం వీరి రచన అన్నాను. సో ఇక్కడ ఏంటి, నీకు ఆ దాశరథి కృష్ణమాచార్యులు ఎక్కడొస్తాడు? మూడవ తరగతిలో మనకి తల్లి భారతి వందనం అనేటువంటి ఈ మాసపు పాట రాసిన కవి ఎవరంటే దాశరథి కృష్ణమాచార్యులు. ఆ దాశరథి కృష్ణమాచార్యులు సంబంధించినటువంటి కవి పరిచయం అనేది నీకు తెలిసింటేనే ఈ క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చేయగలవు, లేకుంటే ఆన్సర్ చేయగలవా? చేయడానికి అవకాశం లేదు. తర్వాత ఇక్కడ పరిశీలించండి. మరి మర్యాద చేద్దాం అనేటువంటి ఈ పాఠ్యాంశానికి సంబంధించి సత్య ప్రవచనం కానిది అన్నాను. మరి సత్య ప్రవచనం కానిది అంటే ఏంటి? అసత్యాన్ని గుర్తించమండి అన్నాను. మరి ఇక్కడ ఆప్షన్స్ చూడండి. పరమానందయ్య శిష్యులు పన్నెండు మంది, పరమానందయ్య ఇంట్లోకి ప్రవేశించిన దొంగలు ముగ్గురు, పాపం వీళ్ళకేమీ తెలియదు అని ఎవరన్నారు? పేరయ్య పరమానందయ్యతో. అతిథులను గౌరవించాలి అని చెప్పినది ఎవరు? పరమానందయ్య అన్నాడండి. సో నీకు కొద్ది వరకు ఏంటి ఈ నాలుగు పాయింట్ల పైన, ఈ నాలుగు అంశాలపైన నీకు అవగాహన ఉంటేనే నీ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలవండి. ఏదో ఒక క్వశ్చన్ ఇచ్చి ఇది ఎవరు ఎలా ఎవరు ఎవరితో ఏమన్నారు ఇలా ఇచ్చింటే నీకు సింపుల్గా ఆన్సర్ చేసేకి అవకాశం ఉంటుంది నాన్న. కానీ అలా ఇవ్వకోకుండా మనం చాలా క్లియర్గా ఇచ్చాం. మీరు ఇంకా ఇక్కడ పరిశీలిస్తే దాశరథి వారికి సంబంధించిన అంటే ఆయన రచనలకు కానీ ఆయన బిరుదులకు కానీ సంబంధించి క్వశ్చన్ ఇచ్చాను. మరి అతని యొక్క రచనలు ఏమున్నాయి? అగ్నిధార, రుద్రవీర అని ఇచ్చాను. తర్వాత యాత్రా స్మృతి అని ఇచ్చాను. అభ్యుదయ కవితా చక్రవర్తి, అభ్యుదయ సాహిత్య యుగకర్త. నువ్వు ఎక్కడ కన్ఫ్యూజ్ అవుతావు సార్ అంటే ఈ బిరుదులు ఉన్నాయి చూడండి, అభ్యుదయ కవితా చక్రవర్తి లేదా అభ్యుదయ సాహిత్య యుగకర్త. అంటే నువ్వు ఆ కాన్సెప్ట్ పైన నువ్వు చదివింటేనే నువ్వు ఆ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలవు. అంటే నిన్ను ఆలోచింపజేసే విధంగా మన క్వశ్చన్స్ అనేవి చాలా క్లియర్గా ఉంటాయి నాన్న. ఈ క్వశ్చన్లకు ఆన్సర్ చేసినావు అంటే దాని అర్థం ఏంటి? డిఎస్సిలో ఏ క్వశ్చన్ వచ్చినా కూడా నువ్వు ఆన్సర్ చేయగలవండి. నేను ఇదే బిట్ వస్తుంది నాదే చదువు అని నేను చెప్పనమ్మా, కానీ ఈ బిట్లకు నువ్వు ఆన్సర్ చేస్తే హండ్రెడ్ పర్సెంట్ నీలో ఒక కాన్ఫిడెంట్ వస్తుంది. ఏమని, ఈ బిట్లకే నేను ఆన్సర్ చేసినానంటే డిఎస్సిలో ఏ బిట్కైనా కూడా నేను ఆన్సర్ చేయగలను అనేటువంటి కాన్ఫిడెంట్ అనేది మన తెలుగు బిట్ బ్యాంక్ అనేది మీకు తీసుకురావడం జరుగుతుందండి. సో క్లియర్, ఇంకా మీరు క్లియర్గా పరిశీలించండి. ఈ క్రింద ఇచ్చిన నాటికలను అవి రాసిన రచయితలతో జతపరచండి అన్నాను. మరి ఇక్కడ పరిశీలించండి. మరి నాటికలు ఒక సైడ్ ఉన్నాయి, రచయితలు ఒక సైడ్ ఉన్నాయి. మరి ఇతరుల నాటికలు ఏమి ఇచ్చాను?
ఆత్మవంచన, తేలుకుట్టిన దొంగలు, కప్పలు, తర్వాత ఇంకా ఏమన్నాం కంఠాభరణము అని ఇచ్చాను. ఇంకా ఏమిచ్చానన్న గృహప్రవేశము, తర్వాత ఇంకా ఏమిచ్చాను సరిపడని సంగతులు అని ఇచ్చాను. ఇంకా ఇక్కడ ఏమిచ్చాను సత్యం గారిల్లెక్కడ అని ఇచ్చాను. మరి యువతల రచయితల పేర్లు ఏమిచ్చాను సార్ అంటే గొల్లపూడి మారుతీరావు, బళ్ళారి రాఘవ, మునిమాణిక్యం, పానుగంటి ఆత్రేయ, పొట్లూరి వెంకటేశ్వరరావు, బుచ్చిబాబు. ఇక్కడ చూస్తే నీకు మొత్తం ఎన్ని అంశాలు, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు మంది కవులకు సంబంధించిన నాటకాలు, ఆ కవులు ఎవరు అలాంటి సమగ్ర సమాచారం తెలిస్తే కానీ ఈ క్వశ్చన్కు నువ్వు ఆన్సర్ చేయగలవు, చేయలేవండి. అది తెలిస్తే నువ్వు ఆన్సర్ చేయగలవు, లేకుంటే చేయలేవు. కాబట్టి ఏమంటున్నానంటే మనం ఇచ్చేటువంటి క్వశ్చన్ అనేది నీకు ఎలా ఉండాలా, డిఎస్సిలో ఈ స్థాయిలో క్వశ్చన్ ఉండదు. కానీ నేనేమంటున్నా ఈ క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చేసినావు అంటే నీకు మొత్తం తెలుగు కాన్సెప్ట్ పైన ఏ అంశం నీకు ఉంది, ఆ అంశం ఏంటి, what is what అని తెలిస్తే నువ్వు ఆన్సర్ చేయగలవు. కాబట్టి మరి ఈ క్వశ్చన్ నువ్వు ఆన్సర్ చేసినావంటే డిఎస్సిలో ఏ క్వశ్చన్ వచ్చినప్పటికీ నీలో ఆన్సర్ చేసేటువంటి క్యాపబిలిటీ అనేది నీకు రావడం అనేది జరుగుతుందమ్మా. సందులకు సంబంధించి అసత్య ప్రవచనం కానిది అన్నాను. మరి ఆ ఏమిచ్చాను సార్ అంటే సమ్ అనే ఉపసర్గకి ధ అనే ధాతువు చేరడం వలన సంధి అనే పదం ఏర్పడింది. సంధి అనగా కలయిక, సంధి అనేది సంస్కృత పదము. సంధి అనే పదానికి బదులుగా వాడబడిన సంస్కృత పదం సంహిత. సంహిత అనగా సంధి చేయడం పట్టే సమయము, సంహిత అనగా అర్ధమాత్రాకాలము అన్నాను. మరి ఇందులో అసత్య ప్రవచనం కానిది అన్నాను. అసత్య ప్రవచనం కానిది అంటే ఏంటి? సత్య ప్రవచనం అంటే సందులకు సంబంధించి బేసిక్ అంశాలు ఏమైతే ఉన్నాయో ఆ బేసిక్ నాలెడ్జ్ అనేది నీకు తెలిసింటేనే ఈ క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చేయగలవు. అదేవిధంగానే ఇంకా కింద ఏమి ఇచ్చాను చూడండి బాగా, మీ క్వశ్చన్స్ అనేవి చాలా హైలీ ఎక్సలెంటెడ్ అండి. నువ్వు మన క్వశ్చన్కి ఆన్సర్ చేసినావంటే ఖచ్చితంగా నీకు ఏ క్వశ్చన్ ఇచ్చినా కూడా డిఎస్సిలో ఆన్సర్ చేయగలవు అండి. మరి ఇక్కడ సందులకు సంబంధించి నెక్స్ట్ ఏమన్నాను, సరైనది అన్నాను. మరి ఆ సంధి అనేది వర్ణ సంయోగానికి చెందినది, రెండు పదాల కలయిక సంధి, రెండు స్వరాల కలయిక సంధి, రెండు స్వరాల మధ్య జరిగే మార్పు సంధి కార్యం. సంధిలో రెండు పదాలు ఉంటాయి, మొదటి పదం పూర్వపదం, రెండో పదం పరపదము అని ఇచ్చాను. మళ్ళీ ఇక్కడ ఆకామ ఆ ఈ ఈ ఊ సరైనవి ఇలా ఇచ్చామండి. ఇలా ఇచ్చడం వల్ల నీకేంటి, వాటిపైన నీకు సమగ్ర అవగాహన ఉంటేనే నువ్వు ఆన్సర్ చేయగలవు. ఏదో రామాలయం ఏమవుతుంది, దేవాలయం ఏమవుతుంది, రాజేంద్రుడు ఏమవుతుంది, ఇలాంటి సందులు నేడు తక్కువయ్యాయండి. సో ఇది దానికి సంబంధించమ్మా. మరి ఇంకా పరిశీలించుకుంటే ఇక్కడ ఈ క్వశ్చన్లు పరిశీలించండి చాలా బాగున్నాయండి. మరి ఇక్కడ ఏమన్నాను, మీరు జనరల్గా పరిశీలించింటారు, చదివింటారు ఏమని, ఆగమము ఆదేశము అని. మనకు క్వశ్చన్స్ అడిగేకి అవకాశం ఉంటుంది. ఏమని, ఆగమముకు సంబంధించినది అన్నాడు. ఆగమం అనగా వర్ణాధిక్యం, మిత్రునులే వచ్చి చేరుట ఆగమము, వర్ణనాశనం జరిగేది, తమలపాకు దీనికి సంబంధించినది, బాలింతరాలు దీనికి సంబంధించినది అని ఇచ్చాడండి. ఇందులో ఆగమం అంటే ఏంటి, దానికి సంబంధించిన విషయం ఏంటి, అదేవిధంగానే ఆ ఆగమానికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ ఏ విధంగా ఉంటాయి అటువంటి కాన్సెప్ట్ నీకు తెలిసి ఉంటేనే ఈ క్వశ్చన్కి నువ్వు ఆన్సర్ చేయగలవు. అదేవిధంగానే మళ్ళీ ఏమన్నాను, ఆదేశముకి సంబంధించనిది అన్నాను. మరి రకరకాలుగా ఆప్షన్లు ఇచ్చానండి. ఆదేశం అనగా వర్ణాధిక్యత, శత్రువలి వచ్చి చేరుట, వర్ణనాశనం కానిది, విలయాలు దీనికి సంబంధించినది, పరోపకారం దీనికి సంబంధించినది, ఊరు వల్లెలు దీనికి సంబంధించినది అన్నాను. ఏంటి మొత్తం నీకు ఇక్కడ మొత్తం ఆరు క్వశ్చన్ల సమాచారం అనేది డైరెక్ట్ పరిశీలించి ఎన్ని క్వశ్చన్లు అమ్మా? ఆరు క్వశ్చన్ల సమాచారం అనేది ఒక క్వశ్చన్లో పెట్టేసి కూడా నీకు ఇవ్వడం అనేది జరిగిందండి. దీనివల్ల విద్యార్థికి ఎక్కువ అమౌంట్ వెచ్చించడం ఇష్టం లేక, అండ్ ఇంకా ఏంటి నాన్న అంటే ఒకే ప్రశ్నలోనే ఎక్కువ సమాచారాన్ని అందించాలా అని అంటే ఒక సదుద్దేశంతో ఈ విధంగా క్వశ్చన్లు రూపొందించడం అనేది జరిగిందండి. సో అదేవిధంగానే ఏకాదేశానికి సంబంధించినది ఏంటి, సో ఆ విధంగా మనకి క్వశ్చన్స్ అనేవి చాలా క్లియర్గా ఇవ్వడం జరిగిందండి. సో నిత్యం అంటే ఏంటి, తర్వాత నిషేధం అంటే ఏంటి, నిషేధానికి సంబంధి సంబంధించినది ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ చాలా మీకు క్లియర్గా అంటే చాలా క్లియర్గా పొందుపరచడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి సమాచారం అమ్మ. మరి ఇంకా పరిశీలిస్తే ఇక్కడ సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించని రూపాలు అన్నాడండి. క్వశ్చన్స్ పరిశీలించండి అమ్మా. క్రింది వాటిలో సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించని రూపాలు అన్నాడు. మరి క్రింది వాటిలో సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించని రూపాలు ఆప్షన్ వన్ భానుదయము, లక్ష్మీశ, కరీంద్రము, ప్రళయాబ్ది. వంటాముదం ఆప్షన్ టూ వంటాముదము, సుఖార్థము, దశార్ణము, ఆటాడు. ఆప్షన్ త్రీ వెంకటాద్రి, పనాగ్రము, విలాపాగ్నులు. ఆప్షన్ ఫోర్ విషాదాశ్రువులు, రవీంద్రుడు, స్వర్గాదినాథుడు, పురాభిముఖుడు. సార్ ఇవన్నీ కూడా ఇక్కడ ఇచ్చినటువంటి ప్రతి పదం కూడా టెక్స్ట్ బుక్లో ఏ పదం అయితే ఉందో అదే పదాలనే ఇక్కడ మీకు ఎగ్జాంపుల్గా ఇచ్చాను. నువ్వు ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయాలా అంటే నీకు ఎన్ని క్వశ్చన్ల సమాధానం ఉంది సార్ దీంట్లో అని పరిశీలించుకుంటే భానుదయం, లక్ష్మీశ, కరీంద్రం, ప్రళయాబ్ది ఎన్ని ఎన్ని క్వశ్చన్లు? నాలుగు క్వశ్చన్లు. వంటాముదం, సుఖార్థము, దశార్ణము, ఆటాడు ఎన్ని క్వశ్చన్లు? నాలుగు క్వశ్చన్లు, ఎనిమిది. తర్వాత వెంకటాది, ఫనాగ్రము, విలాపాగ్నులు ఎన్ని క్వశ్చన్లు? మూడు క్వశ్చన్లు. నాలుగు నాలుగు ఎనిమిది ఒక మూడు ఎంత? పదకొండు క్వశ్చన్లు. విషాదాశ్రులు, రవీంద్రుడు, స్వర్గాదినాథుడు, పురాభిముఖుడు అండి. మొత్తం ఇక్కడ పరిశీలించుకుంటే పదహైదు క్వశ్చన్ల సమాచారం అనేది మీకు ఒకే ఒక్క క్వశ్చన్ రూపంలో ఇచ్చాను. ఇక్కడ ఎందుకు నేను క్వశ్చన్ల సంఖ్య పదివేల సంఖ్య చూపించచ్చు, నా బుక్లో పదివేల బిట్లు ఉన్నాయి, ఈ బుక్ తీసుకున్నామ్మా అని. కానీ అలా ఏం లాభం వస్తుంది? ఎక్కువ అవసరం లేదండి, తక్కువ బిట్లలోనే ఎక్కువ నాణ్యత అంటే ఇదేనండి. ఇక్కడ మీకు ఒకే క్వశ్చన్లోనే పదహైదు క్వశ్చన్లు నేను ఇచ్చేదాన్ని ఒకే క్వశ్చన్లో ఇచ్చాను. మరి ఇక్కడ ఫ్రేమింగ్ చేసుకుంటే ఇలా ఎలాగైనా ఫ్రేమింగ్ చేసుకోవచ్చు నాన్న. స్వర్గాదినాథుడు ఏ సంధి అవుతుంది, ఆటాడు ఏ సంధి అవుతుంది, కరీంద్రము ఏ సంధి అవుతుంది, రకరకాల క్వశ్చన్లు చేసుకోవచ్చు. కానీ ఒకే సంధిలో ఇవ్వడం వల్ల మీకు చాలా బెనిఫిట్ అనేది ఉంటుందమ్మా. సో క్లియర్ అండి. మరి అదేవిధంగానే ఇంకా పరిశీలిస్తే ఇక్కడ మీరు పరిశీలించండి, వధూపేతుడు కామ కూటాగ్ర వీధి, శుద్ధాత్ముడు, శైలాగ్రం. ఎన్ని నాలుగు పదాలు ఇచ్చేసి ఇవి వరుసగా ఏ సందులు అవుతాయి అన్నానంటే ఈ నాలుగు సందులకు సంబంధించినటువంటి సంధి పదాలకు సంబంధించినటువంటి సమాచారం తెలిస్తే కానీ దానికి ఆన్సర్ చేయలేవండి. ఈ విధంగా క్వశ్చన్స్ అనేవి క్లియర్గా ఇచ్చాను. తర్వాత మళ్ళీ పరిశీలిస్తే ఇక్కడ మహీంద్రుడు కామ లఘుత్తరము మధువ్రతేంద్రియము మహోదధి అనేవి వరుసగా ఏ సంధి అవుతాయి అన్నాను. ఇది కూడా సేమ్ అంతే, ఆ నాలుగు ప్రశ్నలకు సమాధానం వరుసగా తెలిస్తే కానీ ఆన్సర్ చేయలేవండి. సో ఈ విధంగా ప్రశ్నలలో నాణ్యత అనేది ఎక్కువ చూపిస్తూ ప్రశ్నల సంఖ్యను తగ్గించి విద్యార్థికి, ప్రతి ఒక్క విద్యార్థికి మన పుస్తకం అందుబాటులో ఉండాలా అని ఒక మంచి ఉద్దేశంతో మీకు ఎక్కువ నాణ్యత తక్కువ కా ధరకే ఈ పుస్తకాన్ని అందించామండి. సో క్లియర్ అండి. ఇంకా క్వశ్చన్స్ పరిశీలిస్తే ఇక్కడ క్రింది వాటిలో గుణసంధికి సంబంధించిన రూపాలు అన్నాను. అంటే ఇక్కడ రకరకాలు ఇచ్చానండి. మొత్తం మూడు ఆరు తొమ్మిది పన్నెండు పదహైదు ప్రశ్నలు, అంటే పదహైదు పదాలు ఇచ్చాను. సురేంద్ర, మహేష, మహోపకారం, సర్వేశ్వర, దేశోన్నత్యం, రాజోత్తముడు, స్వాతంత్రోద్యమం, దేవర్షి, తిలోదకాలు, జాతీయోద్యమం, సర్వోదయం, రమేష, దేశోన్నతి, రాజేశ్వరి, భానుదయ. మరి ఈ పదహైదు ప్రశ్నలకు ఈ పదహైదు పదాలు ఏ సంధి అవుతాయి అని తెలిస్తే కానీ నువ్వు సమాధానం చేయలేవండి. సో ఈ విధంగా ప్రతి ఒక్క ప్రశ్న అనేది కూడా మీకు చాలా క్లియర్గా ఇచ్చానండి. మీరు ఇంకా పరిశీలిస్తే ఇక్కడ ఏమన్నాను, యథేచ్ఛ కామ జీవిచేత దీవిచేత్త జీవితేచ్ఛ అనే పదాలను విడదీసిన రూపము కామ ఏమన్నానమ్మా, సంధి అన్నానండి. సో చాలా క్లియర్గా ఉన్నాయి నీకు. క్లియర్గా అంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసినావంటే ఇంతకంటే ఎగ్జామ్లో నిన్ను కన్ఫ్యూజ్ చేయండి నాన్న. యథా ప్లస్ ఇచ్చ, జీవిత ప్లస్ ఇచ్చ, యథా ప్లస్ ఇచ్చ, యథా ప్లస్ ఈచ్ఛ, జీవిత ప్లస్ ఇచ్చ, జీవిత ప్లస్ ఈచ్ఛ, గుణసంధి గుణసంధి ఇలా ఇచ్చామండి. ఇలా ఇవ్వడం వల్ల నీకు చాలా బెనిఫిట్ అంటే చాలా బెనిఫిట్ అండి. సో చాలా క్లియర్గా మీకు ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్స్ అనేవి పొందుపరచడం అనేది జరిగింది అండి. మరి ఈ పురుషంలోని టాపిక్ పైన మీరు రకరకాల క్వశ్చన్లు చూసింటారమ్మా. మార్కెట్లో పురుషంలోని టాపిక్ పైనే ఒక వంద క్వశ్చన్లు ఇచ్చారు. మరి వంద క్వశ్చన్లతో ఏం పనమ్మా, పురుషంలోని చిన్న టాపిక్ని దాంట్లో మనం కుదించుకొని తక్కువ ప్రశ్నల్లోనే ఎక్కువ చూపించుకోవచ్చు. మరి ఇక్కడ పురుషములు అన్నా అంటే ఉత్తమ పురుష ఏకవచనం, ఉత్తమ పురుష బహువచనం, మధ్యమ పురుష ఏకవచనం, మధ్యమ పురుష బహువచనం, ప్రథమ పురుష ఏకవచనం, ప్రథమ పురుష బహువచనం, వాటికి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ని జతపరచండి. సో ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటి, నీకు మొత్తం పురుషములు అంటే ఏంటి, ఆ పురుషములు ఎన్ని రకాలు, వాటిలో ఏవి ఉత్తమ పురుష అవుతాయి, ఏవి మధ్యమ పురుష అవుతాయి, ఏవి ప్రథమ పురుష అవుతాయి. మరి ఈ ప్రశ్నలకు సంబంధించిన సమాచారం నీ మైండ్లో ఉంటే కానీ నువ్వు ఆ క్వశ్చన్లకి ఆన్సర్ చేయలేవండి. సో ఈ విధంగా మీకు ఎంతో నాణ్యతతో ఈ క్వశ్చన్స్ అనేవి ఇవ్వడం అనేది జరిగిందండి.
ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. పుస్తకంలో రెండు వేల ఏడు వందల బిట్లను చేసామండి. మరి ఈ రెండు వేల ఏడు వందల బిట్లలో నువ్వు కనీసం ఒక పదిహేడు పద్దెనిమిది వందల బిట్లకు నువ్వు సమాధానం చేసినా కూడా నువ్వు గొప్పేనండి. ఎందుకు సార్ అంటే క్వశ్చన్లు ఆ విధంగా ఉన్నాయన్న, నువ్వు బాగా చదివితే కానీ క్వశ్చన్లకు ఆన్సర్ చేయలేవు. లేదు సార్ మేము డైరెక్ట్ బిట్ బ్యాంక్ తీసుకుని వెళ్తామన్న వాళ్ళకు కూడా ఇది అనేది చాలా ఉపయోగం అవుతుందండి. ఎందుకంటే టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి ఇంపార్టెంట్ పాయింట్ను కవర్ చేస్తూ ఇక్కడ బిట్ బ్యాంక్ అనేది రూపొందించామండి.